జిల్లా వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి ఉరుములు, పిడుగులతో అధిక వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పాడి మరియు మేక, గొర్రెల పెంపకందారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ వైవి రమణ సూచించారు. ఈ మేరకు విజయనగరం జిల్లాలో పశుసంవర్ధక శాఖ కార్యాలయంలోని ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అనుకున్న దానికన్నా రుతుపవనాలు ముందుగానే రావడం వలన ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనల మేరకు పాడి రైతులు, మేక, గొర్రెల పెంపకం యజమానులు అప్రమత్తంగా ఉండాలన్నారు. వర్షాకాలంలో పశువులలో గొంతు వాపు వ్యాధి, జబ్బవాపు వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలో వ్యాధి నిరోధక టీకాలను జిల్లాలోని అన్ని పశు వైద్యశాలలో అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. కావున పాడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా వర్షాలు కురుస్తున్న సమయంలో పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండి పశువులను సంరక్షించుకోవాలని తెలిపారు.
పాడి రైతులకి అలాగే గొర్రెల మేకల యజమానులందరికీ పశుసంవర్ధక శాఖ ద్వారా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు మన గత వారం పది రోజుల నుంచి జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. సో ఈ వర్షాకాలం మనకు అనుకున్న దానికంటే కొద్దిగా ముందుగానే రావడం, అలాగే వర్షాలు కూడా ఎక్కువగా ఈ సంవత్సరం ఉంటాయని తెలియజేయడం వలన రైతు సోదరులు ఈ వర్షాకాలంలో ముఖ్యంగా పాడి పశువులకి గేదెల్లో ముఖ్యంగా గొంతువాపు వ్యాధి అనే అది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన టీకాలు, గొంతువాపు వ్యాధి నిరోధక టీకాలని ప్రస్తుతం జిల్లాలో ఉన్న అన్ని పశు వైద్యశాలలకి సప్లై చేయడం జరిగింది. వారు సిబ్బంది చేస్తున్నారు కాబట్టి రైతు సోదరులందరూ గేదెలన్నింటికి ఈ గొంతువాపు టీకాలు వేయించుకుని వాటికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా రక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ తెల్ల పశువుల్లో జబ్బవాపు వ్యాధి అనేది బ్యాక్టీరియా వలన అది కూడా వస్తుంది కాబట్టి ఈ వ్యాధి రాకుండా కూడా టీకాల కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి దీన్ని కూడా అందరూ వారి పశువులకి మా సిబ్బంది ద్వారా వేయించుకుని, అలాగే గొర్రెల మేకల యజమానులకి ఎస్పెషల్లీ ముఖ్యంగా గొర్రెలలో ఈ బ్లూ టంగ్ అన్నది నీలి నాలుక అనే వ్యాధి కూడా వైరస్ వలన వచ్చే వ్యాధి కాబట్టి ఇది కూడా ఎక్కువగా ఈ వర్షాకాలంలో వ్యాప్తి చెందే అవకాశం ఉన్నది కాబట్టి దీనికి సంబంధించి కూడా టీకాలు వేయడం జరుగుతుంది. ఇక్కడ పశుపోషకులందరూ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఈ బ్యాక్టీరియల్ కానీ వైరల్ వ్యాధులు వచ్చిన తర్వాత వైద్యం చేయించుకోవడం కన్నా వాటికి రాకుండానే మనం జాగ్రత్తలు తీసుకోవడం అతి ముఖ్యం కాబట్టి మీ పశువుల శాలల్ని శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే అక్కడ బ్లీచింగ్ పౌడర్ లాంటిది కొద్దిగా లేకపోతే క్రిమిసంహారక మందులు లాంటివి కూడా జల్లుకోవడం, అలాగే దోమలు అవి ఎక్కువ లేకుండా కొద్దిగా పొగబెట్టడం, అలాగే గేదెలు అవి పడుకునే ప్రదేశాలు, ఆవులు పడుకునే ప్రదేశాల్లో బురద మట్టి ఎక్కువగా వాటి పొదుక్కి ఉండి పొదుగుబాపు వ్యాధి రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పరిసరాలు పరిశుభ్రత పాటించడం కూడా చేయవలసిన అవకాశం ఉంది. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు బాగా పిడుగులతోటి వర్షాలు పడడం జరుగుతుంది. అలాగే జిల్లాలో కూడా చాలా ఎక్కువ ప్రాంతాల్లో ఈ పిడుగులు పడి పశువులు చనిపోతున్నాయి అన్నది కూడా ఎక్కువగా మాకు రిపోర్ట్స్ వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇప్పుడు మన అందరికీ వాట్సాప్లో కూడా మెసేజ్లు వస్తున్నాయి, మీ ప్రాంతంలో వర్షం పడే సూచనలు ఉన్నాయి, అలాగే పిడుగులు పడే అవకాశం కూడా ఉందని రెండు గంటల ముందుగానే మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ సమయంలో ఏ మెసేజ్ ఆ ఏ ప్రాంతం వారికి అయితే మెసేజ్ వచ్చిందో వారు తమ పశువులను సురక్షిత ప్రాంతాలకి తీసుకెళ్ళడం, అలాగే ఓపెన్ ప్లేస్లో కానీ చెట్ల కింద కానీ ఉంచకుండా ఉంచినట్లయితే పిడుగు పడే ప్రాంతాల్లో వాటిని మనం వదిలేయకుండా వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత రైతు సోదరుల మీద అందరి మీద ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుని ఈ వర్షాకాలంలో పశువులని సంరక్షించుకుని వాటికి ఈ వ్యాధులు రాకుండా టీకాలు వేయించుకోవడం, అలాగే వర్షాల్లో కూడా ఎక్కువగా తడిసి ఈ వాతావరణం మార్పులకి వాటికి కూడా ఈ జ్వరాలు రావడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వాటి నుంచి కూడా పశువులకి జాగ్రత్తలు తీసుకుని ఏదైనా అవసరమైనట్లయితే మా పశుసంవర్ధక శాఖ సిబ్బందిని సంప్రదించి మీ పశు సంపదని అలాగే గొర్రెలను మేకలను కూడా సంరక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాను.